హాయ్ అండి, అందరికీ నమస్కారములు. ఈరోజు మన విజయవాడలో బడ్జెట్ ఫ్లాట్ కోసం వెతుకుతున్నారా? కానూరు కరెన్సీ నగర్లో ఉన్న ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ మీ కలల ఇల్లు అవ్వచ్చు. మంచి లొకేషన్, తక్కువ ధర, మెయింటెనెన్స్ బాధ్యతలు తక్కువగా ఉండే ఈ ఫ్లాటు ఇవాళ మీకు చూపించబోతున్నాం. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ పేరు విశ్వనాథ్ రెసిడెన్సీ, కరెన్సీ నగర్, కానూరు, విజయవాడలో ఒక ప్రైమ్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్నది. ఇది థర్డ్ ఫ్లోర్ ఉన్న 2 BHK flat, west facing flat. మంచి వెలుతురు, మంచి ఎయిర్ ఫ్లోర్ అయితే రావడం జరుగుతుంది. ప్లింత్ ఏరియా చూసుకున్నట్లయితే 784 స్క్వేర్ ఫీట్లో ఉండడం జరిగింది. కామన్ ఏరియా చూసుకుంటే 120 స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. కార్ పార్కింగ్ 30 స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. UDS 100 your share చూసుకున్నట్లయితే 24.4 స్క్వేర్ యార్డ్లో రావడం జరిగింది. ఇంత బాగున్న ఫ్లాట్ను మీరు బ్యాంక్ ఆక్షన్లో సుమారు 26 లక్షల నుండి స్టార్ట్ అవడం జరుగుతుంది. అది కూడా రిజర్వ్ ప్రైస్తో స్టార్ట్ అవుతుంది. బ్యాంక్ వాళ్ళు మనకి రిజర్వ్ ప్రైస్ అనేది 26 లక్షలకి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇది ఒక రీసెంట్ ప్రాపర్టీ కావడం వల్ల మేము దాని లీగల్ క్లియరెన్స్, ఆక్షన్ వివరాలు, అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేసి మీకు ఈ వీడియో ద్వారా అందిస్తున్నాము. లొకేషన్ విషయంలో చూసుకుంటే కానూరు అండ్ కరెన్సీ నగర్ అనేవి విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉంటాయి. రోడ్డు కనెక్టివిటీ బాగుంది. స్కూళ్ళు, హాస్పిటల్స్, డైలీ అవసరాలకి దగ్గరలో అన్నీ ఉండడము ఇది పర్ఫెక్ట్ రెసిడెన్షియల్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ. ఇలాంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీలు చాలా తక్కువ ధరలకి క్లియర్ డాక్యుమెంట్స్తో లభిస్తాయి. కానీ అవి త్వరగా సేల్ అవుతుంటాయి. ఈ ఫ్లాట్ ఆక్షన్ తేదీ, చివరి తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ 23 వరకు మనకు ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరే అలాంటి మంచి ఇంటి కోసం చూస్తుంటే ఇక ఆలస్యం వద్దు. మరిన్ని వివరాలకు, ప్రాపర్టీ ఇన్స్పెక్షన్ మరియు బిడ్డింగ్లో సహాయం కోసం వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే సంప్రదించండి. ఇంకా ఇలాంటివి మరిన్ని చూడాలంటే మా ఛానల్ శివ ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు బెల్ ఐకాన్ నొక్కండి. మీరు వెతుకుతున్న ప్రాపర్టీ వచ్చే సమయంలో మీరు ముందుగా తెలుసుకుంటారు. Thank you.